హాయ్ ఎవ్రీవన్, వినాయకుడి పూజకి కావాల్సిన పూజా సామాగ్రి లిస్ట్ అంతా ఇక్కడ పెడుతున్నాను చూడండి. పసుపు, కుంకుమ, ఈ లిస్ట్ని చూసుకొని మీరు ప్రిపేర్ చేసుకున్నా లేదంటే కనుక ఉత్తిగా లిస్ట్ పెట్టాను అది ప్రిపేర్ చేసుకున్నా ఓకే. అక్షంతలు, గంధం, కర్పూరం, పచ్చకర్పూరం, కొబ్బరికాయలు, అగరబత్తులు. పూజకు కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం అన్నీ ఒకే దగ్గర పెట్టుకోండి. అలాగే అగ్గిపెట్టెలు, వినాయకుడికి సమర్పించడానికి బెల్లం ముక్క, అటుకులు, పీఠం పెట్టుకొని ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి, అలాగే వాటరు, ఉద్దరిని, గంట, ఇవన్నీ పూజా సామాగ్రి లిస్టులోనే వచ్చేస్తాయి. ఒకసారి చూసుకోండి. ఉద్దరిని, కొన్ని చిల్లర డబ్బులు, అక్షంతలు, పసుపువి, కుంకుమ కూడా ముందుగానే చేసుకొని పెట్టుకోండి. అలాగే ఒత్తులు, తమలపాకులు, దీపం వెలిగించడానికి నూనె లేదా నెయ్యి, ఆవు నెయ్యి, పీఠం, పాలి కట్టడానికి పురికోసలు, దీపపు కుందులు, సాంబ్రాణి ధూపం వేసుకోవడానికి ధూపం చేసుకునేది, వివిధ రకాల పువ్వులు, మనకి ఏవి అందుబాటులో ఉంటే ఆ పువ్వులను అయితే వాడుకోవచ్చు. చామంతి, అలాగే వివిధ రకాల పువ్వులు, గుమ్మానికి కట్టుకోవటానికి పువ్వుల దండలు, దారపు బంతి, కలసం ఆనమ ఉన్న వాళ్ళకి జాకెట్ ముక్కలు, అలాగే కలసం పెట్టుకునే అదే రాగి పాత్ర కానీ ఇత్తడి పాత్ర లేదా వెండి పాత్రను అయితే తీసుకోండి. పాలికి ఇరువైపులా పెట్టడానికి అరటి ఆకులు, వక్కలు, అలాగే వినాయక చవితిలో ప్రధానమైనది పాలి కదా, ఇది కూడా ఆనమా ఉన్న వాళ్ళు పాలి పెట్టుకోండి. అలాగే వినాయకుని వ్రతకల్ప పుస్తక బుక్ ఉంటుంది కదా, అది వినాయకుని ప్రతిమ మట్టిది కానీ పిండితో చేసింది కానీ వాడండి. ఇలా వాడటం వల్ల పర్యావరణాన్ని సంరక్షించిన వాళ్ళం అవుతాం. అలాగే వివిధ రకాల పత్రులు పత్రులు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి. అలాగే మామిడాకులు, వివిధ రకాల పత్రుల్లో కొన్ని రకాల పత్రులు అయితే పెడుతున్నాను చూడండి. అలాగే మొత్తం పత్రుల లిస్ట్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తా. ఏవి మనకి దొరికితే అవి వాడండి. ఇవేవి దొరకలేని పక్షాన గరిక దొరికినా ఆయనకు అత్యంత ప్రీతికరమైనది కాబట్టి గరికను కూడా వాడచ్చు. లేదు గరిక కూడా మనకు దొరకలేదు అన్న ఆ సిచ్యువేషన్ వస్తే కనుక గరిక ఇరవై ఒక్క గరిక పేర్లు చెప్పుకొని ఆ అక్షింతలను వేసుకొని వినాయకుడికి పూజించుకోండి, సరిపోతుంది. మనకు ఉన్న దాంట్లో చేసుకోవడమే చాలా ఉత్తమం అన్నమాట. ఏ పత్రులు దొరికితే ఆ పత్రులు, కాకపోతే పత్రులు ఏవి పెట్టాలో ఏవి పెట్టకూడదో తెలుసుకొని అయితే పెట్టడానికి ట్రై చేయండి. అలాగే వినాయక చవితిలో ప్రధానంగా కమల పువ్వులు పెడతాం కాబట్టి ఈ కమల పువ్వులు కూడా తీసుకోండి. అలాగే వివిధ రకాల ప్రసాదాలు మనకి ఎన్ని నచ్చితే అన్ని అయితే చేసుకోవచ్చు. ప్రసాదాల లింకులు కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా ఇష్టం ఉంటే కనుక చూడండి. అలాగే పత్రిలో గరిక. ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.